అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక న్యూ కన్స్ట్రక్షన్ independent house చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 30 ఫీట్ రోడ్డు వస్తుంది. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి అవుట్డోర్ ఎలివేషన్ అండి. మనకి ఎలివేషన్ అంతా కూడా టైల్స్తో ఇచ్చారు. సీలింగ్ కూడా మనకి పీవీసీ సీలింగ్ ఇచ్చారండి. తూర్పు ఫేస్ రావడం వల్ల ఆగ్నేయం మెట్లు వచ్చాయి. ఈశాన్యం మూలన మనకి బోర్ పాయింట్ ఇచ్చారండి. హౌస్ అంతా వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఉత్తరం సందు వదిలిపెట్టారండి. ఎంట్రన్స్ కూడా మనకి టేక్ వుడ్తో ఇచ్చారు. ఈ హౌస్ మొత్తం 114 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. చూస్తున్నదంతా హాల్ ఏరియా అండి. ఫ్లోర్ అంతా కూడా మనకి టైల్స్తో ఇచ్చారు. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా అండి. మనకి మున్సిపల్ వాటర్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. అన్ని ప్రైవేట్ మరియు గవర్నమెంట్ బ్యాంక్స్లో కూడా లోన్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నది వచ్చేసి కిచెన్ అండి. మనకి కబోర్డ్ వర్క్తో ఇచ్చారు. ఈ హౌస్ అంతా కూడా మనకి వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా సపరేట్ పూజా మందిరం ఇచ్చారు. చూస్తున్నదంతా హాల్ ఏరియా అండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయగలరు. చూస్తున్నది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్తో ఇచ్చారండి. మనకి సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు.
ఎంత సగం ఉన్నట్టుగా ఉంది.
చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి.
మొత్తం 20 గజాల్లో ఒకటి ఉంటుంది.
మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు.
ఖాళీ స్థలం ఎక్కువ ఉంది.
అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 73 లక్షలు చెప్తున్నారండి. మనకి ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్న ప్రకాష్ నగర్ ఏరియాలో వస్తుంది. ఇది వచ్చేసి.